ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ప్రేరణ జర్నీ చాలా అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే తను ఆల్రెడీ కన్నడ బిగ్ బాస్లో మంచి పొజిషన్ టాప్ 30, టాప్ 10 కంటెస్టెంట్స్గా దాటి, అంటే 13 వీక్స్ ఉందన్నమాట తను కన్నడ బిగ్ బాస్లో కూడా. అయితే ప్రేరణ కోసం తెలుగు బిగ్ బాస్ వాళ్ళు ఒక చిన్న సర్ప్రైజ్ని ప్లాన్ చేశారు. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ప్రేరణ అండ్ రష్మిక మందన ఇప్పుడు Bollywood, Tollywood super star, Pushpa fame, నా సామి పాట హీరోయిన్ రష్మిక మందన మనందరికీ తెలిసిన అమ్మాయి, సూపర్ హీరోయిన్. ఆమె ఎవరో కాదు, ప్రేరణ బెస్ట్ ఫ్రెండ్. సో ప్రేరణ కోసం రష్మికకు సంబంధించిన ఒక వీడియో బయట అయితే బిగ్ బాస్ ప్లాన్ చేస్తున్నారట. అయితే దానిలో ప్రేరణకు సంబంధించి నువ్వు బిగ్ బాస్ ప్లాట్ఫామ్కి వచ్చావు, చాలా హ్యాపీగా ఉంది, నువ్వు ఆడాలి, గెలవాలి అంటూ రష్మిక ఒక వీడియో బయట పంపించినట్టు ఒక వార్త అయితే చాలా వైరల్ అవుతోంది. అయితే ప్రేరణకు నిజంగా రష్మిక కనుక వీడియో బయట పంపిస్తే చాలా ఎంకరేజింగ్గా ఉంటుందని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.